Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to
Hi, hello, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఫస్ట్ అయితే ఈరోజు మా Tarun birthday, Raj Tarun birthday. Tarun baby, happy birthday. నువ్వు మంచిగా చదువుకొని పెద్ద అయ్యి ఒక మంచి జాబ్ చేస్తూ ఈ అమ్మ పేరు నిలబెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పలానా రమ, పలానా రమ కొడుకు అని కొంచెం మంచిగా చెప్పుకునే విధంగా మంచిగా చదువుకొని మంచిగా హెల్తీగా బాగుండాలి, మంచి స్టేజ్లో ఉండాలని చెప్పేసి ఆ శివయ్యని కోరుకుంటున్నాను అనమాట. God bless you Tarun. So అది ఫిబ్రవరి 15 ఈరోజు మా తరుణ్ బర్త్డే. సో ఈరోజు ఏంటంటే నా సెకండ్ pregnancy journey అనేది మీతో షేర్ చేసుకోనుకుంటున్నాను. కొత్తగా ఏముంది, అందరూ ఎలా మీరు కూడా అంతే కదా అని అనుకుంటారు నాకు తెలిసి చాలామంది. బట్ అందరూ ఎలానో అలా అయితే కాదండి, దీంట్లో కొంచెం చాలా రిస్క్ చేస్తున్నాను అన్నమాట. సో అవన్నీ మీకు షేర్ చేద్దాము. ఏమంటారు, ఎవరైనా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు కొంచెం తెలుసుకుంటారు, అలాంటి రిస్క్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా మంచిగా బాగుంటుందని చెప్పేసి ఈరోజు ఆ సెకండ్ ప్రెగ్నెన్సీ స్టోరీ అనేది షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు అడుగున్నారు, బట్ తరుణ్ బర్త్డే రోజే ఈ వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి నేను ఈ రోజు నుంచి అలా ఆపేసాను అన్నమాట. సో అది సో ఫిబ్రవరి 15 వెనస్డే 2017 మధ్యాహ్నం 3:19 తరుణ్ పుట్టాడు అన్నమాట, 2017లో. సో నా pregnancy journey అనేది చాలా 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 కష్టాలతోటి, చాలా బాధలతోటి అలాగా జరిగింది. సో అవన్నీ ఈరోజు మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి 2017లో తరుణ్ పుట్టాడు. సో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది మా పెద్ద బాబుకి మా చిన్న బాబుకి 5 years gap ఉంది. సో 5 years నాకు ప్రెగ్నెన్సీ అంటే మా పెద్ద బాబుకి మా చిన్న బాబుకి 5 years gap అనేది చెప్పినాను కదా. సో 5 years తర్వాత నాకు వచ్చిన ప్రెగ్నెన్సీ అనమాట ఇది. సో అది కూడా నాకు ఈ ప్రెగ్నెన్సీని నాకు ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన నెల 12 రోజులకి నాకు కొంచెం హెల్త్ అంటే మామూలుగా మనకు ప్రెగ్నెన్సీ నిలబడిన తర్వాత టెస్ట్ చేసుకుంటాం కదా. ప్రెగ్నెన్సీ అంటే మనకు పీరియడ్ మిస్ అయింది, ఇప్పుడు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఒక 1 వీక్ ఒక 10 డేస్కి మనము టెస్ట్ చేసుకుంటాం. సో నాకు పీరియడ్ మిస్ అయిన సెకండ్ డేనే నేను టెస్ట్ చేశాను అన్నమాట. ఎందుకో నాకు అనిపించింది ఈ ప్రెగ్నెన్సీ ఫిక్స్ అని చెప్పేసి నాకు పీరియడ్ మిస్ అయిన సెకండ్ డే ఎర్లీ మార్నింగే నేను ఇది టెస్ట్ చేసుకున్నాను. సో టెస్ట్ చేసుకున్న తర్వాత నాకు పాజిటివ్ అని వచ్చేసింది.
సరే ఓకే అంటే మనం 3 మంత్స్ వరకు హాస్పిటల్కి వెళ్ళకుండా థర్డ్ మంత్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి స్టిల్ నేను అలాగే ఉండిపోయాను అనమాట. సో అలాగే ఉన్న తర్వాత ఒక 1 మంత్ నెల 12 రోజులకి, నెల 12 రోజుల తర్వాత ఏం జరిగిందంటే నాకు కొంచెం చెస్ట్లో హెవీగా పెయిన్ వస్తుంది, చాలా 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 హెవీగా పెయిన్ వస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, అసలు నిద్రపోలేకపోతున్నాను, ఫుడ్ తినలేకపోతున్నాను, అంత హెవీ పెయిన్ వస్తుంది అనమాట. సో అంత హెవీ పెయిన్ రాకూడదు కదా, ఎందుకు వస్తుంది ఇట్లా ఏంటి అని చెప్పేసి మేము గుంటూరులో ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారనమాట. సో మంచి డాక్టర్, చాలా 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 మంచి డాక్టరు. సో అక్కడికి వెళ్ళాము, చెక్ చేయించుకున్నాము. అంటే బ్రెస్ట్ క్యాన్సర్ సమ్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలా ఏమన్నా ఉందేమో అని చెప్పేసి చూపించుకుందామని చెప్పేసి గుంటూరుకి వెళ్ళాను. సో గుంటూరుకి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ ఇంకా అక్కడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని చెప్పేసి మేడం చెప్పున్నారు. మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందమ్మా. సో ప్రెగ్నెన్సీ మనకు నిలబడి అదే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు కూడా మనకు చెస్ట్ అనేది కొంచెం పెయిన్ రావడము, అలాగా కొంచెం గట్టిగా అంటే మనకు పాలు అనేవి ఏర్పడతాయి కదా, సో అలా వస్తుంది. సో దానివల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు, ఈ మెడిసిన్స్ యూజ్ చేయండి అని చెప్పేసి మేడం చెప్పినారు. సరే ఓకే ఓకే అని చెప్పేసి ఇంకా మేము గుంటూరులో అక్కడ చెకప్ చేయించుకుని ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ 10:30 11 ఆ టైంలో హెవీ బ్లీడింగ్ అయిపోయిందన్నమాట. ఇట్లా ఇలా ఇంకా మీకు ఓపెన్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇలాగా హెవీ బ్లీడింగ్ అయిపోతూ ఉంది. ఎందుకు ఇంత హెవీ బ్లీడింగ్ అవుతుంది అంటే నేను మేడం ఇచ్చిన మెడిసిన్ కూడా యూజ్ చేయలేదన్నమాట. ఎందుకంటే నాకు మా సాయి ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నిలబడింది అన్నప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తే మేడం ఇది వేడి వల్ల నిలబడిందమ్మా ఉంది, ఇది నిలబడటానికి మేము మెడిసిన్ ఇస్తామని చెప్పేసి మెడిసిన్ ఇచ్చారు. సో ఆ మెడిసిన్ వేసుకున్న వెంటనే ప్రెగ్నెన్సీ అనేది పోయిందనమాట. సో అది నేను బ్రెయిన్లో పెట్టుకొని ఈ మేడం ఇచ్చిన ఏమంటారు మెడిసిన్ కూడా నేను యూజ్ చేయకుండా అలానే ఉన్నాను. మరుసటి రోజు మార్నింగ్ ఆటోమేటిక్గా బ్లీడింగ్ అనేది రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాను. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక ఇష్యూ జరిగింది. సో హెవీ బ్లీడింగ్ అవుతుంది కదా, సో వెంటనే మేడం కలవాలి అని చెప్పేసి నేను ఎమర్జెన్సీ ఓపీ రాయించుకున్నాను అనమాట. సో హాస్పిటల్లో కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ స్టాఫ్ అందరూ కూడా మీరు కొంచెం సేపు ఆగండి అమ్మా మేము పంపిస్తాము అని చెప్పారనమాట. నేను ఇక్కడ నేను ఎమర్జెన్సీ ఓపీ ఎందుకు రాయించానో పని లేక రాయించుకున్నాను, నాకు హెవీ బ్లీడింగ్ అవుతుంది, నా ప్రెగ్నెన్సీ పోతే పరిస్థితి ఏంటి, మీ రెస్పాన్సిబిలిటీ అది ఇది అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచాను. ఆ టెన్షన్ అనమాట, ఆ టెన్షన్లో గట్టి గట్టిగా అరిచి అక్కడ గొడవ పెట్టేసుకుని తర్వాత సరే అమ్మా ఓకే నువ్వు వెళ్ళు లోపలికి అని చెప్పేసి పంపించారు లోపలికి. సో వెళ్ళిన తర్వాత మేడం మొత్తం టెస్ట్ చేసి తర్వాత మేడం గారు చెప్పింది ఏంటంటే ఇది నువ్వు అబార్షన్ చేయించుకోవడం బెటర్, ఎందుకంటే ఇది హెవీ బ్లీడింగ్ అవుతుంది, ఇది ఛాన్సెస్ తక్కువ, ఇది నువ్వు తీపిచ్చేసుకో, ఒకవేళ నువ్వు ఉంచుకుంటే కనుక ఇది బేబీ పార్ట్స్ అనేవి కూడా సరిగ్గా సెట్ అవ్వవు, రిస్క్ ఇది అని చెప్పారు.
నాకేం చేయాలో అర్థం కాలేదు. అంటే 5 years తర్వాత వచ్చిన ప్రెగ్నెన్సీ, అంటే పెద్ద బాబు తర్వాత ఇది వచ్చింది కాబట్టి కొంచెం ఇది ఉంటుంది కదా. అసలు నేను అందులో చాలా దేవుళ్ళకి మొక్కున్నాను అనమాట. ప్రెగ్నెన్సీ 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 అని చెప్పి చాలా దేవుళ్ళకి మొక్కుని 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 లాస్ట్కి అది అలా వచ్చింది. మేడం నేను చెప్పిన నాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇది ఇదనే మొత్తం నేను చెప్పాను అనమాట మేడంకి. సో మేడం ఇది సిచ్యువేషన్, ఇది పరిస్థితి, ఇది ఇది నాకు ఈ ప్రెగ్నెన్సీ కావాలి, నాకు ఈ ప్రెగ్నెన్సీ కావాలి, ప్లీజ్ మీరు ఏదో ఒకటి చెయ్యండి అది అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేశారన్నమాట. సో చేసిన తర్వాత మేడం వచ్చేసి మెడిసిన్స్ ఇచ్చారు. సరే ఓకే, ఇది నేను నిలబెట్టడానికి మంచిగా సెట్ అయ్యి బాగుండడానికి ఇస్తాను, బట్ గ్యారంటీ పెట్టుకోవద్దు, ఇది ఏదో ఏమైనా జరగవచ్చు, కానీ రిస్క్. ఒకవేళ బేబీ పుట్టిన తర్వాత అయినా కానీ బేబీ అనేది మంచిగా ఎటువంటి ఏమంటారు లోపం అనేది లేకుండా పుడుతుంది అని అయితే నేను చెప్పను. ఇది చాలా రిస్క్. బేబీ మంచిగా పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు, లేదా మధ్యలోనే ఇంకా ఏమైనా అవ్వచ్చు అని చెప్పేశారన్నమాట. సరే ఓకే, ఏదైనా కానీ ట్రై చేద్దాం, ఏది జరిగినా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి సరే అని చెప్పేసి మేడం ఇచ్చిన మెడిసిన్స్ అన్నీ యూజ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో యూజ్ చేస్తున్నా కానీ నాకు అప్పుడప్పుడు ఆ బ్లీడింగ్ అనేది వస్తుంది. మన ప్రెగ్నెన్సీ టైంలో మనకు బ్లీడింగ్ అనేది అవ్వకూడదు, అది మంచిది కాదు. సో అయినా కానీ అప్పుడప్పుడు నాకు మధ్య మధ్యలో బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడల్లా హాస్పిటల్కి వెళ్ళడము, మేడం దగ్గర మళ్ళీ ఇంజక్షన్స్, సెలైన్ బాటిల్స్, ఆ బ్లీడింగ్ అనేది ఆగి కంట్రోల్ అవ్వడానికి అని చెప్పేసి అలా యూజ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో యూజ్ చేస్తూ ఉన్నాను. అయిపోయిన తర్వాత 7th month స్కానింగ్కి అని వెళ్ళున్నాను అన్నమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నా ఎవ్రీ మంత్ చెకప్కి నేను సాయి మాత్రమే వెళ్ళేవాళ్ళమాట. కుదిరితే తను మధ్యలో వచ్చేవాడు, లేకపోతే నేను సాయే వెళ్ళేవాళ్ళం అనమాట మంత్లీ చెకప్కి. మా పెద్దోడు నాకు అప్పటి నుంచి అలా తోడు ఉండేవాడు అనమాట. సో అట్లాగా సాయి నేను ఇద్దరం చెకప్కి వెళ్ళున్నాం అనమాట 7th month. వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు బేబీ వెయిట్ వచ్చేసి 1300 గ్రాములు ఉంది, 1300 గ్రామ్స్ మాత్రమే ఉంది 7th మంత్లో. అండ్ ఉమ్మనీరు కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంత వీక్గా బేబీ ఉంటే నీకు డెలివరీ కష్టం అవుతుంది ఏంటి అని. అంత బేబీ వీక్గా ఉండడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో చాలా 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 ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్. తినడానికి ఫుడ్ ఉండదు, ఫుడ్ ఉన్నా తినడానికి ఉండదు, అంత ప్రాబ్లమ్స్ అన్నమాట. ఎప్పుడు బాధలు, ఏడుపులు, గొడవలు, ఇదే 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 జరుగుతూ ఉందా. మా తరుణ్ నా కడుపులో పడినప్పటి నుంచి ఆ డెలివరీ అయ్యేంత వరకు ఎన్ని ఫేస్ చేశారంటే అన్నీ ఫేస్ చేశాను నిజంగా. అవన్నీ అసలు ఆ రోజులన్నీ బ్యాడ్ డేస్ అనుకోవచ్చు, అంత వరస్ట్ అయిన రోజులు అన్నమాట.
ఇంకా ఏం చేస్తాం, ఇంకా 7th మంత్లో మేడం అలా చెప్పిన తర్వాత ఇంకా నేను తనకు కాల్ చేశాను. తను హాస్పిటల్కి వచ్చాడు. సో వచ్చిన తర్వాత తను ఇద్దరు ఇంకా తను కూడా ఉండాలి కదా ఆ సిచ్యువేషన్లో. ఇంకా అప్పుడు ఉండేసి ఇంకా మేడంతో ఇద్దరు మాట్లాడడం అనమాట. మాట్లాడిన తర్వాత ఇంకా మేడం ఇలా ఇలా ఇది అని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా అప్పటి నుంచి కొంచెం ఆలోచించడము, కొంచెం సమ్ ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గించుకొని ఇంకా అప్పటి నుంచి కొంచెం ఫుడ్ మంచి మంచి హెల్దీ ఫుడ్ తింటూ కొంచెం ఉమ్మనీరు అనేది రావటానికి అండ్ ఇంకా వాకింగ్, సమ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ ఉంటుంటాయి కదా. ఇంకా అవన్నీ ఇంకోటి ఏంటంటే నేను ఇంట్లో పని కూడా చేయకూడదు అనమాట. ఇంట్లో పని కూడా మనం చేయొద్దు అని చెప్పింది. బట్ అయినా కానీ ఇంట్లో వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటుండేదాన్ని ఆల్మోస్ట్ చాలా వరకు. కానీ నాకు హెల్త్ బాగాలేకపోతే తను చేసేవాళ్ళు అనమాట. సో అది ఇంకా అట్లాగా 7th month 1300 grams ఉన్న బేబీ లాస్ట్కి 3.5 kgs వచ్చిందనమాట. సో ఓకే, 7th month అలా చెప్పేసింది మేడం. అయిపోయిన తర్వాత 9th month చెకప్కి వెళ్ళి ఉన్నాను. సో 9th month చెకప్కి వెళ్ళినప్పుడు స్కానింగ్ తీస్తారు కదా, సో స్కానింగ్ తీసింది మేడం. స్కానింగ్ తీసినప్పుడు ఏం జరిగిందంటే బేబీ ఏమంటారు దాన్ని, బొడ్డుతాడు మెడకు వేసుకొని ఉంది. ఇది నువ్వు ఆపరేషన్ చేయించుకోవాల్సిందే అని మనకు స్కానింగ్ చూపిస్తారు కదా. సో ఇలా ఉంది ఇలా ఉంది అని మొత్తం చెప్పింది. బేబీ హెల్తీగా ఉంది, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే బొడ్డు తాడు అనేది మెడకు వేసుకుని ఉంది, ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పారనమాట. సో నాకు ఆపరేషన్ అంటే చాలా భయం. ఎందుకంటే నాకు చిన్నప్పుడు నా కాలుకి యాక్సిడెంట్ జరిగింది. నాకు 4 years ఉన్నప్పుడు నా కాలుకి యాక్సిడెంట్ జరిగింది. పెద్ద ఆపరేషన్ చేశారనమాట. 2 times ఏమో చేసినట్టున్నారు. సో అప్పటి నుంచి నాకు ఆపరేషన్ అంటే చాలా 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 భయం. ఇంకా మేడం ఆపరేషన్ అనేసరికి నాకు చాలా ఏడుపు వచ్చేసింది, చాలా ఏడుపు వచ్చేసింది. నా ఫ్రెండ్ ఉండేది ఒక అమ్మాయి లత అని, నాకు 6th to 10th class friend అనమాట. మా ఇంటి దగ్గరే ఉంటుంది, ఎదురెదురు ఇల్లు అనమాట. సో తన దగ్గరికి వెళ్ళి చెప్పిన, లత ఇలా చెప్పింది మేడం, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఏడుస్తూ చెప్తా ఉన్నాను. అప్పుడు తను ఉండి, రమ అమ్మకు చెప్పు, ఇలాంటి సిచ్యువేషన్లో అమ్మ కంపల్సరీ ఎంత మాట్లాడుకోకుండా ఉన్నా కానీ ఇలాంటి మూమెంట్లో మనం మాట్లాడకుండా ఉండకూడదు, అమ్మకు చెప్పు అని చెప్పింది. ఈ మధ్యలో ఏం జరిగిందంటే మా అమ్మకి నాకు ఒక గొడవ జరిగి మేమిద్దరం మాట్లాడుకోవట్లేదు అనమాట. సరే ఓకే అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఫోన్ చేశాను. మా రాధ మాట్లాడుతుంటుంది. ఫోన్ చేసినప్పుడు రాధ ఫోన్ లిఫ్ట్ చేసింది. ఇంకా నాకు రాధా గొంతు విన్నప్పుడే ఇంకా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. రాధా మేడం ఇలా చెప్పింది, ఆపరేషన్ చేయాలంట, ఇలా బేబీకి ఇలా పేగు మెల్ల వేసుకుని ఉందంట అని చెప్పేసి ఏడుస్తూ చెప్తూ ఉన్నాను నేను. రాధా కూడా ఏడుస్తూ ఉంది. ఇంకా ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా రాధా మా అమ్మ ఇద్దరు కొంచెం సేపు అరుచుకున్నారంట, నువ్వు ఇలాంటి సిచ్యువేషన్లోన ఇంకా గట్టిగా ఉంటావు నువ్వు, ఆ పిల్లకి ఏదైనా అయితే పరిస్థితి ఏంటి అది ఇది అని చెప్పేసి. మా అమ్మ ఏంటంటే చాలా మొండిది, పంతానికి వస్తే ఆమంత పంతంగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు అనమాట, అంత మొండిది అనమాట. ఇంకా మా రాధ మా అమ్మని వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ 4:35 ఆ టైంలో రమా హాస్పిటల్ దగ్గరికి రా అని చెప్పేసి రాధ ఫోన్ చేసింది. అంటే మాకు వాకింగ్ డిస్టెన్స్ అన్నమాట, కరెక్ట్గా 5 నిమిషాల్లో మాకు హాస్పిటల్ మా ఇంటి దగ్గరలో ఉంటుందన్నమాట. సరే అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాము.
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అమ్మ, నేను, చెల్లి ముగ్గురం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేడంతో మాట్లాడాము. మేడం కొంచెం మనకు తెలుసు, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. ప్రాబ్లం అయితే ఇది ఇదని చెప్పారు. ఇట్లా అమ్మాయికి బేబీకి పేగు వేసుకొని ఉంది, అమ్మాయికి ఆపరేషన్ అవుతుంది సమ్ ఇలా అని చెప్పారన్నమాట. చెప్పిన తర్వాత మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫిబ్రవరి 13 సోమవారం రోజు హాస్పిటల్కి వెళ్ళాము. ఫిబ్రవరి 13వ తారీఖు మేడం చెప్పారన్నమాట. ఇంకా మేడం ఉండేసి రేపు వచ్చేసే అమ్మాయి ఆపరేషన్ చేయించేసుకుంది, ఇంకా అంటే వ్యాలంటైన్స్ డే కదా, వ్యాలంటైన్స్ రోజు నీకు గుర్తుగా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు మేడం. రేపు అంటే మంగళవారము అండ్ చవితి అస్సలు మంచి రోజు కాదు, అంటే ఇంకా ఆపరేషన్ కాబట్టి రేపు వచ్చేసేసి బాగా గుర్తుగా అదొక గుర్తుగా బాగుంటుంది అని అన్నట్టుగా నవ్వుతూ మేడం చెప్పారన్నమాట. మనకు పెయిన్స్ వస్తే తప్పదు, కంపల్సరీ వెళ్ళిపోవాలి, ఇంకా ఆపరేషనే కాబట్టి ఎందుకులే కొంచెం చూద్దాం, ఒక 2 డేస్ చూద్దాము, పెయిన్స్ ఏమైనా వస్తాయేమో చూద్దాము, చూసి వెళ్దామని చెప్పేసి మేము సోమవారం రోజు మంగళవారం రోజు ఈ 2 రోజులు వెళ్ళలేదు. సోమవారం రోజు నాకు నైట్ నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అయింది అనమాట. కొంచెం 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 బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఎవరైనా కానీ బ్లీడింగ్ వస్తుందంటే అంటే ఇంకా మా తరుణ్ మొత్తం నాకు 10 నెలలకు పుట్టాడు అన్నమాట. మామూలుగా అంటారు కదా 9వ నెల అయితే అబ్బాయి, 10వ నెల అయితే అమ్మాయి అని అంటుంటారు కదా పెద్దవాళ్ళు. కానీ ఇక్కడ ఏంటంటే 10th month complete అయిన 3 డేస్కి తరుణ్ పుట్టాడు. మేమందరం అయితే ఖచ్చితంగా అమ్మాయే పుడుతుంది, అమ్మాయే పుడుతుంది అని చెప్పేసి ఎంత హ్యాపీగా ఉన్నామో తెలుసా. అంటే 10th month complete అయింది, ఇంకా పెయిన్స్ రాలేదు. అండ్ నేనైతే చాలా బొద్దుగా ఉండేదాన్ని అనమాట ప్రెగ్నెన్సీ టైంలో, చాలా బొద్దుగా తెల్లగా అసలు భలే ఉండేదాన్ని. నాకు ఇప్పటికీ కూడా అలా ఉండడం చాలా ఇష్టం అనమాట. సో అంటే కొంచెం అబ్బాయి అయితే కొంచెం సన్నబడిపోవడం, బాగా పిక్కపోవడము, ఫుడ్ తినలేకపోవడం అలా ఉంటారు, వేగిలు ఎక్కువ ఉంటాయి అబ్బాయికి అయితే. అమ్మాయికైతే బాగా మనం మన బాడీ తీరు బొద్దుగా మనుషులు చాలా ఇదిగా ఫుడ్ తినడం అవన్నీ బాగా చేస్తుంటారంట. సో ఇంకా 10th month complete అయిపోయింది, 3 డేస్ వరకు కూడా ఇంకా పెయిన్స్ రాలేదు. ఇంకా నాకు అమ్మాయే అమ్మాయి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నాం అనమాట. ఇంకా ఏమైందంటే సోమవారం రోజు మేము హాస్పిటల్కి వెళ్ళాము, ఫిబ్రవరి 13 హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేడం చెప్పారు, ఆ రోజు నైట్ నుంచి నాకు బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇంకొకరైతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయారు, మేము వెళ్ళలేదు, ఆగామన్నమాట, పెయిన్స్ వస్తాయేమో వెళ్దాము అని చెప్పేసి. సో మంగళవారం రోజు కూడా పెయిన్స్ రాలేదు, బ్లీడింగ్ అవుతుంది కానీ పెయిన్స్ రాలేదు. ఇంకా బుధవారం రోజు మార్నింగ్ 10 గంటలకి తలస్నానం చేసేసి ఇంకా నేను అమ్మ ఇద్దరము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మేడం అడిగారు, ఏంటమ్మాయి ఆపరేషన్ ఓకేనా అని. నేను చెప్పాను, మేడం ఆపరేషన్ వద్దు మేడం, ఫస్ట్ మనము నార్మల్కి ట్రై చేద్దాము, ఒకవేళ నార్మల్ అవ్వదు అంటే మనకు నార్మల్ ఇప్పుడు మనకు పెయిన్స్ రావడానికి ఇంజెక్షన్స్ వేస్తారు కదా, బాటిల్స్ పెడతారు పెయిన్స్ రావడానికి. సో ఆ పెయిన్స్ వచ్చినప్పుడు మనకు బేబీ అనేది లోపల తిరుగుతూ ఉంటుంది కదా, తిరుగుతూ ఉన్నప్పుడు ఆ పేగ్ అనేది మెడకు బిగుసుకుపోతుంది. సో రిస్క్ అవుతుంది, వద్దు అన్నారు మేడం. మనం ఊరుకుంటామా? లేదు మేడం, ఫస్ట్ ట్రై చేయండి, అవుతే నార్మల్ అవుతుంది, ఒకవేళ లేదు అవ్వట్లేదు రిస్క్ అవుతుందని మీకు అర్థమవుతుంది కదా, సో అప్పుడు మనము పెయిన్స్ అనేవి ఆపేసి ఆపరేషన్ చేద్దామని చెప్పినాను అనమాట మేడంకి. సరే ఓకే నీ ఇష్టం అని చెప్పేసింది మేడం. సరే అని చెప్పేసి 10:30 11 గంటలకి జాయిన్ అయ్యాను హాస్పిటల్లో. ఇంకా మనకు ఎనిమా అవన్నీ ఇచ్చి మొత్తం సెట్ చేసేసరికి 12 అయింది. 12 గంటల మించి 3:30 వరకు పెయిన్స్ పడ్డానండి మా తరుణ్కి. మా సాయికి 45 మినిట్స్లో అయిపోయింది తెలుసా, షాక్ అసలు. 45 మినిట్స్లో డెలివరీ అనేది. తరుణ్కి మాత్రం 3.5 అవర్ నేను ఆ పెయిన్స్ పడి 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 చేసి భయం వేసింది. ఎంత భయపడ్డానంటే మా అమ్మకు చెప్తున్నా నేను అప్పుడు, మా రాధాకు నార్మల్ డెలివరీ వద్దు, మా ఆపరేషన్ చేపిద్దాం, మా ఆ పిల్ల ఈ పెయిన్స్ భరించలేదు అది ఇది అని చెప్పేసి మా అమ్మకు ఏడుస్తుంటే మా అమ్మ చెప్తున్నా, నన్ను చూసి మా అమ్మ ఏడుస్తుంది పాపం. ఇంకా అట్లా ఆ పెయిన్స్ అవన్నీ వస్తున్నప్పుడు బేబీ అనేది పేగు మెల్లో తీసేసుకుందన్నమాట. అసలు నిజంగా దేవుడు నా అందు ఉన్నాడు కాబట్టి బేబీ ఎటువంటి లోపం లేకుండా మంచిగా పుట్టాడు. అండ్ ఆ పేగు కూడా మెల్లో తీసేసుకుంది. నేను చేసిన ఆ రిస్క్కి ఫస్ట్ మేడం ఏం చెప్పారు, అబార్షన్ చేయించుకో, ఇది మీకు హెవీ బ్లీడింగ్ అవుతుంది, ఈ ప్రెగ్నెన్సీ ఉండదు పోతుంది అని చెప్పారు. అయినా కానీ రిస్క్ చేశా. ఒకవేళ బేబీ చేతులు కానీ కాళ్ళు కానీ సమ్ కళ్ళు ముక్కు సమ్ ఏదైనా ఒక లోపంతో పుట్టుంటే నేను లైఫ్ లాంగ్ వాడిని చూసుకుంటూ అలానే బాధపడాల్సి వచ్చేది. సెకండ్, పేగు మెల్ల వేసుకుంది, ఆపరేషన్ చేయించుకోమన్నారు. బట్ అది నేను వినకుండా నార్మల్కి ట్రై చేశాను. ఒకవేళ నాకు ఇప్పటికి అదే అనిపిస్తుంది, ఒకవేళ పేగు మెడకు బిగించుకుంటుంది, లోపల బేబీ సమ్ ఏదైనా జరిగిపోయి ఉంటుంది, అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు కూడా నేనే కదా బాధపడాల్సింది. నేను ఎందుకు అవతల వాళ్ళు చెప్పింది నేను ఎందుకు వినకుండా నా సొంత నిర్ణయాలు తీసుకుంటాను అనిపిస్తుంది అనమాట. ఇప్పటికీ నేను నాకు అదే విషయం అదే అనిపిస్తుంది. సో అలాగా వాడు తరుణ్ ఇంకా ఏమంటారు హెల్దీగా మంచిగా 3.5 kgs తోటి మధ్యాహ్నం 3:19 పుట్టాడన్నమాట. కాకపోతే ఇక్కడ నాకు చాలా హెవీ డ్యామేజ్ జరిగింది. బట్ అది నేను ఓపెన్గా నేను చెప్పలేను. వాడు హెడ్ అనేది లావ్ ఉండడం వల్ల అండ్ బేబీ కూడా 3.5 kgs ఉండడం వల్ల, ఇంకోటి 3.5 గంట సేపు నేను ఆ పెయిన్స్ అవన్నీ పడి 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 స్ట్రగుల్ అవ్వడం వల్ల హెడ్ అనేది బయటికి తీసేటప్పుడు ఇట్లా భయంతో బాగా వెనక్కి ఇలా జరిగేసేసాను అనమాట. జరగడం వల్ల కొంచెం డ్యామేజ్ జరిగిందనమాట. సో నాకు కొంచెం హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడ్డాను. సరే ఓకే, హెల్త్ పరంగా ఏ ఇబ్బంది అయినా నేను ప్రాణాలతో బతికే ఉన్నాను, అది తర్వాత విషయం. ఒకవేళ బేబీకి ఏదైనా జరిగి ఉంటే అసలు ఎంత బాధ, ఎంత బాధ, అసలు అది మనం తీసుకోగలుగుతామా? అసలు వాడి ముందు నాకు జరిగింది నథింగ్ అనిపించింది నాకైతే. అసలు చాలా ఆఫ్టర్ ఆల్ చాలా చిన్న విషయం అనిపించింది అనమాట. బేబీ సేఫ్, బేబీ బాగుంది, నాకేమైతే ఏమైందిలే అట్లా అనుకుని ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంకా తరుణ్ తీసిన తర్వాత మా అమ్మ వచ్చి చెప్తుంది నీకు అబ్బాయి పుట్టాడని. ఇంకా ఏడ్చాను చూడండి, ఆడపిల్లని అత్తగారింటికి పంపించేటప్పుడు తల్లి ఎంత బాధపడుతుందో అంతకంటే ఎక్కువ ఏడ్చా. ఎందుకంటే నాకు అమ్మాయి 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 అని చెప్పేసి ఎంతో ఆశ పెట్టుకున్నాను అన్నమాట. లాస్ట్కి ఇంకా అబ్బాయి అనేసరికి చాలా బాధేసింది, ఏడుపు వచ్చేసి కనీసం వాడి ఫేస్ కూడా చూడలేదు నేను తరుణ్ని. పక్కన సైడ్ పిక్ యాడ్ చేస్తాను చూడండి, తరుణ్ ఇది పుట్టిన 5 రోజుల ఫోటో అనమాట. కుందేలు పిల్లలాగా తెల్లగా అసలు ఎంత భలే ఉంటాడు తెలుసా తరుణ్, చాలా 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 బాగుంటాడు. ఇంకా అట్లాగా జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి ఏం జరిగింది మర్చిపోయా, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా. సో అట్లాగా ఇంకా నార్మల్ డెలివరీ జరిగిందనమాట. సో నార్మల్ డెలివరీ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత తరుణ్కి కాదు నాకు వచ్చేసి ఒక 1 మంత్ వరకు ఫుడ్ పెట్టకుండా ఓన్లీ 3 పూట్ల పాలు మాత్రమే అనమాట. ఇంకా ఏమి రైస్ ఐటమ్స్ అవి పెట్టకూడదు, 3 పూట్ల పాలు మాత్రమే తాగాలి. ఇంకా అట్లాగా జరిగింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. అయిపోయింది. తర్వాత తరుణ్ పుట్టిన ఒక 5-6 రోజుల తర్వాత ఏమైందంటే, మా ఇంటి దగ్గర ఆంటీ అందరూ అడుగుతుంటారు, ఏంటి చిన్నమ్మ నీ మనవడు ఇంట్లో ఉండడా లేదా, అసలు ఏంటి ఏడవడేంటి, ఎంత సైలెంటా అంటే మా అమ్మ చెప్తూ ఉంటుంది, అమ్మ ఆయన ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాడమ్మా, అసలు వాళ్ళ అమ్మని సతాయించడు అని చెప్పి చెప్తుంది. కానీ మ్యాటర్ ఏంటంటే తరుణ్కి పుట్టు కామెర్లు వచ్చాయి. పుట్టు కామెర్లు అంటారు కదా, అది నేను కనుక్కున్నా. నైట్ నాకు నిద్ర పట్టేది కదనమాట, మేలుకొనే ఉండేదాన్ని. నైట్ ఒకరోజు చూశాను, చూస్తే బాడీ మొత్తం ఫుల్ ఎల్లో కలర్, మొత్తం ఎల్లో కలర్ అయిపోతుంది. ఏంటి ఇంత పచ్చగా ఉంది బాడీ అంతా, యూరిన్ కూడా ఎల్లో కలర్లో వస్తూ ఉన్నాయి. మా అమ్మ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని చేసుకుని వస్తుంది కాబట్టి ఆమె పడుకుంటుంది నైట్, నేను మేలుకునే ఉండేదాన్ని. మా అమ్మకి చెప్పిండు, అమ్మ చూడు ఎలా అవుతుందని చెప్పేసి. మనం బాడీ మీద జస్ట్ ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి అది మొత్తం అర్థమైపోతుంది, ఇదేదో నార్మల్ కామెర్లు అయి ఉంటాయిలే అని చెప్పేసి మేమేం చేసేవాళ్ళం అంటే మార్నింగ్ ఉదయాన్నే వచ్చే ఎండ వస్తుంది కదా, ఆ ఎండలో కూర్చోబెట్టేవాళ్ళం. ఒక 3-4 డేస్ వరకు ఎండలో కూర్చోబెట్టేవాళ్ళం. అయినా కానీ తగ్గలేదు, ఇంకా హెవీగా పసుపు రంగులోకి వస్తుంది బాడీ అంతా. సరే అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే పుట్టుకామెలు ఇవి 90% ఉంది బాడీ అంతా అని చెప్పేసి డాక్టర్ చాలా క్లియర్గా చూపించాడు. వాడు తరుణ్ బాడీ మీద ఇలా ఇలా ప్రెస్ చేస్తే క్లియర్గా అర్థమైపోతుంది, ప్యూర్ ఎల్లో కలర్లో వచ్చేసింది బాడీ అంతా. సో ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అనుకుంటే అప్పుడు అదేంటి వెంటిలేటరా ఏదో అంటారండి, వెంటిలేటర్ కాదేమో, ఈ పుట్టుకామెలు వచ్చిన బేబీస్ని వాటి మీద పడుకోబెడతారు. అలాగా 3 డేస్ వరకు ఉంచాలని చెప్పారన్నమాట. ఇంకా అలాగా 3 డేస్ వరకు తరుణ్ని రవీంద్ర హాస్పిటల్ అని ఒకటి ఉంది మాకు ఇక్కడ, చాలా మంచి డాక్టరు. అలాగే హాస్పిటల్లో 3 డేస్ ఉంచామన్నమాట తరుణ్ని. ఉంచిన తర్వాత ఓకే ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. కానీ ఇంకోటి ఏంటంటే తరుణ్కి ఆ కాళ్ళు ఉంటాయి కదా కింద కాళ్ళు, ఆ కాళ్ళు కొంచెం బెండ్ ఉండేటివి పుట్టినప్పుడు. ఇది మేము తర్వాత తర్వాత నిదానంగా చూసామన్నమాట, కొంచెం కాళ్ళు బెండ్ ఉండేటివి. అయితే మేము తరుణ్ పుట్టిన ఒక 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ లోపు మేము గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్ళాం. కాళ్ళు బెండ్ వచ్చినాయి కదా, సో బెండ్ వచ్చాయి. చిన్న పిల్లడిగా ఉన్నప్పుడే మనం అవి రాడ్ వేసి కొంచెం కట్టు కడితే సెట్ అవుతుంది అని చెప్పారన్నమాట వేరే వాళ్ళు. సరే ఓకే అని చెప్పేసి మేము గుంటూరు తీసుకెళ్ళి డాక్టర్ చూపించున్నాము. డాక్టర్ చూపిస్తే ఇదేం కాదమ్మా, బాబు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మంచిగా సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు, ఒకవేళ సెట్ అవ్వకపోతే అప్పుడు చూద్దాము, కానీ ఏం కాదని చెప్పారు. ఆ కొంచెం కాళ్ళు అయితే వంకర ఉండేటి, దానికి సంబంధించిన పిక్ కూడా ఉండాలి, ఉంటే దగ్గర పక్కన పెడతాను. సో తరుణ్కి ఇప్పుడైతే కాళ్ళు వంకేం లేవు, మంచిగా వచ్చాయి. మా అమ్మ స్నానం చేసేటప్పుడల్లా బాగా కాళ్ళు అండ్ ఈ ముక్కు వాడికి అసలు ముక్కే లేదనమాట, అస్సలు లేదు అస్సలు లేదు. ఇంకా ఆ ముక్కు ఒత్తడము కాళ్ళు లావడం బాగా చేసింది. సో పర్లేదు, ఇంకా కాలు ఆ బెండ్ ఉన్న కాళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి, ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు. సో అట్లాగా తరుణ్కి పుట్టుకామెళ్ళు అవి వచ్చినాయి, తర్వాత అది తగ్గిపోయింది. ఇంకా తగ్గిపోయిన తర్వాత తరుణ్కి నెల నెల 12 రోజులకు అనుకుంటాను, నెల 12 రోజులకి ఇంకా నేను పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇంకా థర్డ్ ప్రెగ్నెన్సీ ఉంచుకుందాము అంటే ఇద్దరు అబ్బాయిల తర్వాత అమ్మాయి పుడుతుంది, ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయి పుడతాడని అంటుంటారు కదా, సో అట్లయినా ఉంచుకుందాం అనుకున్నాం అనమాట. సో నెక్స్ట్ ఏమైనా అమ్మాయి పుడుతుందేమో అని చెప్పేసి. అయితే ఏమైందంటే తరుణ్కి అమ్మడ ముడ్డి ఉంది, అది అమ్మడ ముడ్డి అని అంటుంటారు కదా, మా లాంగ్వేజ్లో చెప్తున్నాను. సో కొన్ని చోట్ల కొన్ని వేరే వేరేగా చెప్తారండి, బట్ మా లాంగ్వేజ్లో అయితే అలానే అంటారన్నమాట. సో అందుకు సో అమ్మడం ముడ్డి అనేది ఉండడం వల్ల సో నాకు నెక్స్ట్ టైం కూడా ఇంకా అబ్బాయే. సాయికి అమ్మడం ముడ్డి ఉండేది. ఇంకా తరుణ్కి నేను ఇవన్నీ నమ్మేదాన్ని కాదన్నమాట. కానీ నా లైఫ్లో నేను చూసాను కాబట్టి ఒక అమ్మడం ముడ్డి ఉంటే నెక్స్ట్ ఇంకా వాళ్ళే పుడతారని చెప్పి ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా తరుణ్ కూడా సేమ్ అదే ఉంది. అండ్ నా జాతకంలో 5 మంది మగపిల్లలు ఒక ఆడపిల్ల ఉందంట. ఎవరి దగ్గర సర్చ్ చేయించుకున్నా కానీ అదే చెప్పేవాళ్ళు, నీకు 5 మంది అబ్బాయిలు ఒక అమ్మాయి అని. ఏమో ఒకవేళ నిజంగా అదేనేమో అనిపించింది నాకు ఇంకా. సో తరుణ్కి అమ్మడం ముడ్డి ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ అబ్బాయే వద్దు, ఇంకా మళ్ళీ అబ్బాయి పుట్టడానికి ఇంకెందుకు, ఉన్నవి ఇద్దరే చాలులే అని చెప్పేసి డిసిషన్ నాదే. ఇంకా వద్దు అనుకొని నెల 12 రోజులకి పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకోటి హైలైట్ ఏంటంటే నా ముందు చాలామంది వెళ్ళారనమాట ఆపరేషన్ థియేటర్లోకి. అందరూ ఒక 20 మెంబర్స్ ఉంటారు మ్యాక్సిమం. అందరూ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నారు. జస్ట్ గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వచ్చినంత ఈజీగా లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తున్నారు. ఏంటబ్బా ఇంత ఈజీగా లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నారు, అసలు ఎవరింది కనీసం ఒక ఏడవడం కానీ అలాంటిది ఏం లేదు ఏంటి అని చెప్పి అనుకున్నాను. సో నేను కూడా అందరూ అలా ఈజీగా వచ్చేస్తుంటే అమ్మయ్య నాకు కూడా ఏం ప్రాబ్లం ఉండదులే అని చెప్పేసి నేను కొంచెం అలా భయపడి భయపడినట్టుగా వెళ్ళాను అనమాట లోపలికి ఆపరేషన్ థియేటర్లోకి. నా వంతు వచ్చేసరికి మనకు మత్తు ఇంజక్షన్ వేస్తారు కదా, ఆ మత్తు నాకు ఎక్కకనో మరి ఏంటో మరి నాకు తెలియదు కానీ అసలు ఎంత గట్టి గట్టి గట్టిగా కేకలేస్తున్నానంటే బయట మా అమ్మ పాపం ఏడుస్తుంది నేను బయటికి వెళ్ళేసరికి. అంత గట్టి గట్టిగా కేకలేసాను. అసలు డాక్టర్స్కి కొంచెం కూడా సపోర్ట్ చేయలేదన్నమాట నేను. అంత పెయిన్, అంత పెయిన్. కానీ నా ముందు వెళ్ళిన వాళ్ళైతే ఒక్కళ్ళు కూడా ఏడవకూడదండి, ఒక్కళ్ళు కూడా అరవలేదన్నమాట. అలా వెళ్తున్నారు ఇలా వస్తున్నారు, అలా వెళ్తున్నారు ఇలా వచ్చేస్తున్నారు. సో నా వరకు వచ్చేసరికి చాలా టైం పట్టింది, అసలు సపోర్ట్ చేయలేదు, బాగా కేకలేసేసారు అన్నమాట. సో అట్లా 1 month 21 డేస్కి 12 డేస్కి అది కూడా సిజేరియన్ చేయించేసుకున్నాం అనమాట. సో తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయాను. మా ఇంటికి వెళ్ళిపోయి నేను ఇంకా ఆపరేషన్ చేయించుకున్నా కానీ నా వర్క్స్ నేను ఇంట్లో చేసుకునేదాన్ని. అప్పటికే ఇంట్లో పని మనిషి పెట్టుకున్నాం అనమాట మేము. ఆ వర్క్స్ అన్నీ చేయాలి కదా. సో అప్పటికే ఇంట్లో పని మనిషి పెట్టుకున్నాము. ఇంకా ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయి చేసేది, ఆ అమ్మాయి రానప్పుడు నేనే చేసుకుంటూ ఉండేదాన్ని, లేకపోతే తను చేసేవాడు. ఇంకా అట్లా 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 మా pregnancy journey అనేది అలా సాగిందండి. ప్రతి ఒక్కరి లైఫ్లో pregnancy journey అనేది చాలా లైఫ్ మొత్తం గుర్తుండిపోయే అద్భుతమైన రోజులు అన్నమాట అవి ప్రతి ఒక్క ఆడవారికి కదా. మనం ఒక 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా మనం ఈ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటుంటే చాలా అదొక ఆ ఫీలింగ్ గురించి వేరే లెవెల్లో ఉంటుంది నిజంగా. ఆ రోజులే వేరే, ఆ 9 నెలల జర్నీ కూడా అసలు అంత అద్భుతంగా అంత బాగుంటుంటుంది సీరియస్లీ. సో మీ లైఫ్లో ఇలాంటి రిస్క్స్ ఏమైనా చేసి ఉన్నారా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ నా అంత రిస్క్ అయితే అసలు చెయ్యొద్దు, ఓకేనా. పెద్దవాళ్ళు చెప్పిందైనా డాక్టర్స్ చెప్పిందైనా వాళ్ళు చెప్పినట్టు చేయండి. మనకు మనం ఓన్గా చేసుకోవడం, తర్వాత మళ్ళీ ఏదైనా అయితే ఆ బాధ మన జీవితం మొత్తం మనం భరించలేం అంత అలాంటి బాధలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి రిస్క్స్ ఏం చేయకండి, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అస్సలు ఏడవకూడదండి. ఏడవటము, బాధపడ్డము, గొడవలు పడ్డము, డిప్రెషన్లోకి వెళ్ళడము, ఫుడ్ తినకుండా కడుపు మార్చేసుకోండి. సో అంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అలా అలా జరుగుతూ ఉంటాయి. సో అలా అస్సలు ఉండకూడదంట, అలా అస్సలు ఉండకూడదు. మనం ఎంత నవ్వుతూ ఎంత హెల్తీగా మనం తిరిగే వాతావరణం, మనం చూసే టీవీ అయినా కానీ, మనం మాట్లాడే మాటలైనా ప్రతిదీ కూడా మన బేబీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది నిజం, ఇది నిజం చెప్తున్నా. ఎందుకంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను ఇలానే ఉండేదాన్ని, చాలా సైలెంట్, ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాను, ఇంట్లో పని చేస్తాను, లేదా పడుకుంటాను అన్నమాట. చాలా సైలెంట్. అందుకే నేను మా సాయి అంత సైలెంట్గా పుట్టాడు. వాడు ఇప్పటికి కూడా సైలెంట్, మొత్తం నా బిహేవియర్ అనమాట. మా సాయి మొత్తం నా బిహేవియర్ ఉంటుంది. తరుణ్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి మాత్రం రౌడీ అసలు. అంటే ఆ సిచ్యువేషన్లో నిజంగా నాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల నిజంగా నేను కూడా అంతే రౌడీలాగా బిహేవ్ చేసినాను అన్నమాట. ఆ గొడవలు, ఆ ప్రాబ్లమ్స్ వల్ల అసలు అవే తరుణ్ కూడా వచ్చినట్టుంది నిజంగా. ఆ గొంతు, ఆ మాటలు, ఆ రౌడీ బిహేవియర్ అంతా వాడికి వచ్చింది. సో అది మనం ఎంత ప్రశాంతంగా, ఎంత భక్తితోటి మనం తిరిగే వాతావరణం, మనం మాట్లాడే మాట తీరు, మనం ఆలోచించే విధానం ఎక్సెట్రా అన్నీ కూడా మన బేబీ మీద చూపిస్తాయి. అస్సలు ఏడవకండి, ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా అసలు ఏడవద్దు, బాధపడద్దు, ఫుడ్ తినకుండా అస్సలు ఉండొద్దు. ఎందుకంటే మీ కడుపు మాత్రమే కాదు కాలేదు, లోపల బేబీకి ఉంటుంది, బేబీ భరించాలి కదా. సో అది ఆలోచించుకోండి, ఓకేనా. అది 7th month వచ్చేంత వరకు కూడా 1300 గ్రాములే బేబీ వెయిట్ ఉందంటే నేను ఎంత డిప్రెషన్, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎంత ఫేస్ చేసి ఎంత ఇది అయ్యి ఉంటానో గెస్ చేయండి. సో ఓకేనా, అలా అస్సలు ఉండొద్దు, ఓకేనా, అస్సలు ఉండకండి. హ్యాపీగా ఉండండి, హ్యాపీగా తినండి. మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మీ పెద్దవాళ్ళతో షేర్ చేసుకోండి, లేదా డాక్టర్ ఎలా చెప్తే అలా వినండి. సొంత నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు, ఓకేనా. అంతే. సో ఇది నా pregnancy journey అయితే ఎలా అనిపించింది. సో మీరు కూడా ఇలాంటి ఏమైనా రిస్క్ చేశారా మీ లైఫ్లో? మీ బేబీకి సంబంధించిన ఏమైనా హెల్త్, ఇలాంటివి ఏమైనా హెల్త్ పరంగా ఇంకేమైనా అనిపించిందా ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ప్రెగ్నెన్సీ డెలివరీలో నేను చెప్పిన దాంట్లో మీకేమనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ మా బాబుని అందరూ బ్లెస్ చేయండి, ఓకేనా. Thank you so much. Once again happy birthday rowdy Tarun. Thank you, take care, bye bye.